ఆర్డర్ చేసిన పార్సిల్లో పాచిపోయిన డబుల్ కా మీట్, కుళ్లిన బిర్యానీ వచ్చిందంటూ ఓ వినియోగదారుడు హోటల్ యాజమాన్యంపై ఫైర్ అయ్యారు. ఇదేంటని ప్రశ్నిస్తే తనపైనే పోలీస్ కేసు పెట్టారంటూ మండిపడ్డారు. ఈ ఘటన వనస్థలిపురంలోని పనామా వద్ద జరిగింది. సంపత్ కుమార్ గౌడ్ స్విగ్గీలో పనామాలోని కినరా గ్రౌండ్ నుంచి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాడు. దానికి కాంప్లిమెంటరీగా డబుల్ కా మీఠా ఇచ్చారు. తీరా పార్సిల్ ఓపెన్ చేస్తే బిర్యానీ నుంచి దుర్వాసన వచ్చిందని చెప్తున్నారు. తీరా హోటల్ యాజమాన్యాన్ని నిలదీస్తే తనపైనే పోలీసులకు ఫిర్యాదు చేశారని సంపత్ వాపోతున్నారు. కెనరా గ్రాండ్ ఎవరు ఫుడ్ తినొద్దంటూ మండిపడుతున్నారు.
కెనరా గ్రాండ్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాను. దానికి కాంప్లిమెంటరీగా ఒక స్వీట్ డబల్ కా మీఠా స్వీట్ పంపించారు. చికెన్ బిర్యానీ బాగాలేదు, డబల్ కా మీఠా మొత్తం పాసిపోయింది, వాసన వస్తుంది. వచ్చి అడిగినందుకు నా మీద దౌర్జన్యానికి పోలీసులను పిలిచి దౌర్జన్యం చేసారు కెనరా గ్రాండ్ హోటల్కి. మళ్ళీ ఎప్పుడు ఎవరు రాకండి, కెనరా గ్రాండ్లో ఏం తినకండి, వేస్ట్ హోటల్ ఉంది, చాలా వేస్ట్ హోటల్ ఉంది, మేనేజ్మెంట్ రిప్లై లేదు. వస్తే మేనేజ్మెంట్ అతను నా మీద చిరాకు పడి ఏ ఇడికని లేవు, బయటకు పోయి మాట్లాడుకో, స్విగ్గీలో కంప్లైంట్ ఇయ్యి, ఆడ కంప్లైంట్ ఇయ్యి అని చెప్పి నా మీద దౌర్జన్యం చేసారు. ఇక్కడ రిసెప్షన్లో ఒక ఆడాము ఉంది, నేను ఆమెను తిట్టక ముందుకి నన్ను తిట్టినా అని పోలీసు వాళ్ళకి వచ్చి కంప్లైంట్ చేస్తుంది. సీసీ కెమెరాలు చెక్ చేసుకోమని కూడా చెప్పిన పోలీసు వాళ్ళు సపోర్ట్ అంటే వెళ్ళిపోయారు. నేను ఈ విన్నపాన్ని ప్రెస్ ద్వారా అందరికి తెలియజేస్తున్నా, కెనరా గ్రాండ్ హోటల్కి మళ్ళీ ఎవరికి రాకండి.